నమస్కారము. KV Varalakshmi Devotional Telugu ఛానల్కు స్వాగతం. నా వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా చూడాలి అంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసుకొని ఆల్ ఆప్షన్ పెట్టుకోండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ మీ ఫోన్కు వస్తుంది. శ్రీ కల్కి భగవాన్ అష్టోత్తర శతనామావళి. సర్వ దుఃఖముల నివారణ కొరకు, భయ నివారణ కొరకు, కుటుంబ కలహ నివారణ కొరకు శ్రీ కల్కి భగవాన్ అష్టోత్తర శతనామావళి. ఓం ఓంకార స్వరూపాయ నమః. ఓం సచ్చిదానంద స్వరూపాయ నమః. ఓం పరబ్రహ్మ స్వరూపాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం పరమాత్మాయ నమః. ఓం భగవాన్ ఈశ్వరాయ నమః. ఓం కరుణామృత సాగరాయ నమః. ఓం ఆనంద నిలయాయ నమః. ఓం తేజోరూపాయ నమః. ఓం జగదాధారాయ నమః. ఓం జగత్రక్షకాయ నమః. ఓం జగత్వంద్యాయ నమః. ఓం జగన్నుతాయ నమః. ఓం జగదోద్ధారాయ నమః. ఓం భగవద్ధర్మ స్థాపకాయ నమః. ఓం భగవద్ధర్మ వ్యాపకాయ నమః. ఓం భగవద్ధర్మ రక్షకాయ నమః. ఓం భగవద్ధర్మ మూలాయ నమః. ఓం భగవద్ధర్మ పరాధీనాయ నమః. ఓం భక్తమందారాయ నమః. ఓం భక్తరక్షకాయ నమః. ఓం భక్త పారిజాతాయ నమః. ఓం భక్తహృదయ నివాసాయ నమః. ఓం భక్తప్రియాయ నమః. ఓం భగవద్దాస హృదయ నివాసాయ నమః. ఓం భక్తదాసాయ నమః. ఓం భక్తాభీష్ట ప్రదాతాయ నమః. ఓం భక్తవరదాయ నమః. ఓం యథోక్త కార్యే నమః. ఓం సాక్షాత్కార భాగ్య ప్రదాతాయ నమః. ఓం సత్యలోక నివాసాయ నమః. ఓం విశ్వరూప ప్రదర్శకాయ నమః. ఓం జ్యోతిర్లింగ స్వరూపాయ నమః. ఓం త్రిమూర్తి స్వరూపాయ నమః. ఓం బ్రహ్మస్వరూపాయ నమః. ఓం విష్ణుస్వరూపాయ నమః. ఓం శివస్వరూపాయ నమః. ఓం సృష్టికారణాయ నమః. ఓం స్థితికారణాయ నమః. ఓం సత్యస్వరూపాయ నమః. ఓం లయకారకాయ నమః. ఓం నిత్యాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం కళ్యాణప్రదాయ నమః. ఓం శంకర భగవత్పాదాయ నమః. ఓం జగద్గురవే నమః. ఓం రామకృష్ణ గురు ప్రార్థితాయ నమః. ఓం కమలలోచనాయ నమః. ఓం దివ్యమంగళ విగ్రహాయ నమః. ఓం దయాపూర్ణిత దక్షతాయ నమః. ఓం ప్రేమస్వరూపాయ నమః. ఓం శరణాగత రక్షకాయ నమః. ఓం మహిమాన్విత శరణాయ నమః. ఓం సర్వమంగళ ప్రదాతాయ నమః. ఓం సర్వదుఃఖాపహారాయ నమః. ఓం సర్వదుఃఖ విమోచకాయ నమః. ఓం భయ నివారకాయ నమః. ఓం సమస్త భయనాశకాయ నమః. ఓం కుటుంబ కలహ నివారణాయ నమః. ఓం కుటుంబ క్షేమ ప్రదాతాయ నమః. ఓం అవగుణ విధూరాయ నమః. ఓం సత్యగుణ ప్రదాతాయ నమః. ఓం అహంకార వినాశకాయ నమః. ఓం జన్మ మృత్యు వినాశకాయ నమః. ఓం మోక్ష ప్రదాతాయ నమః. ఓం స్వయం ముక్తి స్వరూపాయ నమః.
ఓం సర్వరోగ నివారణాయ నమః. ఓం భక్తజన విత్త ప్రదాతాయ నమః. ఓం భగవద్దాస సేవితాయ నమః. ఓం భగవద్దాస పూజితాయ నమః. ఓం పద్మావతి సేవిత పాద కమలాయ నమః. ఓం పద్మావతి ప్రాణప్రియాయ నమః. ఓం మహాధీతి ప్రదర్శకాయ నమః. ఓం సచ్చిదానంద భాగ్య ప్రదాతాయ నమః. ఓం సపీత వస్త్ర ధారణాయ నమః. ఓం సకల జీవ హృదయ నివాసాయ నమః. ఓం జీవాశ్రయ నివాసాయ నమః. ఓం మతహృదయ నివాసాయ నమః. ఓం సమస్త మత సారాయ నమః. ఓం సమస్త దేవతా పూజితాయ నమః. ఓం ఇస్లాం ధర్మ స్థాపకాయ నమః. ఓం సమస్త వేదసారాయ నమః. ఓం వేద వేదాంత నివాసాయ నమః. ఓం దశావతారాయ నమః. ఓం శక్తి స్వరూపాయ నమః. ఓం చైతన్య స్వరూపాయ నమః. ఓం అక్షర స్వరూపాయ నమః. ఓం శ్రీరామాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీ నారసింహావతారాయ నమః. ఓం శ్రీ కల్కి అవతారాయ నమః. ఓం సంపూర్ణ అవతార పురుషాయ నమః. ఓం సూర్యచంద్ర నేత్రాయ నమః. ఓం సహస్రపాదాయ నమః. ఓం సహస్రనామధేయాయ నమః. ఓం సంపూర్ణ ప్రేమ స్వరూపాయ నమః. ఓం పతిత పావనాయ నమః. ఓం పాప వినాశకాయ నమః. ఓం దీనరక్షకాయ నమః. ఓం దారిద్ర్య వినాశకాయ నమః. ఓం మధురనామాయ నమః. ఓం మంజుల రూపాయ నమః. ఓం కుసుమ కోమల హృదయాయ నమః. ఓం సమస్త ముని జనసేవితాయ నమః. ఓం భక్తజన సంతుష్ట హృదయాయ నమః. ఓం సర్వేశాయ నమః. ఇది శ్రీ కల్కి భగవాన్ అష్టోత్తర శతనామావళి సంపూర్ణం.